నియోజకవర్గం కామర్స్కోట మండలం తడికలపూడి గ్రామంలో ఉన్నటువంటి కాలనీ ఇల్లు అయితే ప్రభుత్వం వారు ఇచ్చారు. ఇచ్చినప్పుడు మేము కట్టుకొని ఉంటున్నాం, కానీ మాకు కరెంటు సదుపాయం అనేది లేదు. మేము కలెక్టర్ గారి దృష్టికి కానీ, స్పందన దృష్టికి కానీ, సచివాలయం సిబ్బంది వారికి చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా మాకు కరెంట్ రాలేదు. 13 నెలలు మేము చీకట్లోనే ఉన్నప్పటికీ మాకు తలారి నాగలింగ స్వామి గారు, విలేకరి గారు కలవటం జరిగింది. ఆయన కలిసిన వెంటనే ఆయన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే కరెంట్ వారికి కలిసి, సిబ్బంది వారికి కలిసి మాకు కరెంట్ అయితే 24 గంటలు రప్పించారు. మాకు చాలా సంతోషంగా ఉంది. అటువంటి తలారి నాగలింగ స్వామి గారు రాజకీయాల్లోకి వస్తే చాలా బాగుంటుంది. మాలాంటి వాళ్ళు కూడా ముందు ముందు ఎన్నో పనులు చేసి పెడతారు కాబట్టి ఆ యొక్క విలేకరి గారు అయినటువంటి తలారి నాగలింగ స్వామి గారు రాజకీయాల్లోకి వస్తే బాగుంటుందని మా యొక్క అభిప్రాయం. అలాగే ఆయన కొరకు మేము కూడా ఎంతో కృషి చేస్తాము అలాంటి మంచి మనిషి కోసం.
గుండె కలిగిన గుణము కలిగిన అయ్య కొడుకువుగా, వేరు మూలము వెతికి మా జత చేరినావు ఇలా. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు.